విక్రమార్కుడు సినిమాలో నటించిన అందరికీ మంచి గుర్తింపు వచ్చింది. అలాగే విక్రమార్కుడు సినిమాలో నటించిన ఈ నటి గుర్తుందా? ఆమె పేరు jayavani. విక్రమార్కుడు సినిమాలో ఆమె ఓ సన్నివేశంలో తన నటనతో ఆకట్టుకుంది. క్రికెట్ బాల్తో కొట్టాడని పిల్లల బట్టలు ఊడదీస్తాడు. దాంతో ఆ పిల్లల తల్లిదండ్రులు వచ్చి రవితేజతో పెద్ద గొడవే పెట్టుకుంటారు. ఆ పిల్లల తల్లులతో రవితేజ జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకుంటారు. ఆ సీన్లో jayavani ఆకట్టుకున్నారు. ఆమె ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసా? ఆమె చాలా సినిమాల్లో కీలక పాత్రలు నటించారు. చాలా సినిమాల్లో తన కామెడీతో ఆకట్టుకున్నారు. తాజాగా ఆమెకు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో ఆమె mass maharaj ravi teja గురించి మాట్లాడింది. ఆమె మాట్లాడుతూ, సినిమా షూటింగ్ జరిగేటప్పుడు రవితేజ వచ్చారు. jayavani ఎవరు అన్నారు. నేనే సార్ అని చెప్పా. అమ్మా, ఇది మంచి సీన్, నాకు చాలా నచ్చింది. మీరు కొట్టండి, నేను కొడతా. మీరు జుట్టు పట్టుకోండి, నేను కూడా జుట్టు పీకుతా. మీరు ఏం ఫీల్ అవ్వద్దు అని అన్నారు. ఆయన అలా చెప్పిన తర్వాత అమ్మయ్య అనుకున్నా. హీరో ఇలా నన్ను కొట్టండి అని చెప్పడం మామూలు విషయం కాదు. ఇక సీన్లోకి వెళ్ళిన తర్వాత నిజంగానే కొట్టుకున్నాం. ఆయన జుట్టు కొంచెం నా చేతికి కూడా వచ్చింది అన్నారు jayavani. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే jayavani రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు.